మన తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం దేవుని ఆత్మను అతిగా దూషించేవాడు, అనేకులను ఆత్మదూషకులుగా చేసేవాడు ఈ వీపీనే. పూటపూటకి మాట మార్చేసే ఈ ఊసరవెల్లి బయ్య మానసిక స్థితి మీద నాకు డౌట్ వచ్చి ఇతని మాట తీరుని, బోధల్ని మార్చే తీరుని మానసిక వైద్యునికి చూపిస్తే వెర్రి పిచ్చి రెండూ కలిసి పీక్స్కు వెళ్ళిపోయాయని చెప్పాడు. దీనికి మందులు కూడా లేవని చెప్పాడు. వీపీరెడ్డి వెర్రిపిచ్చోడంటే నమ్మశక్యంగా లేదా? ఊసరవెల్లి అంటే నమ్మలేకపోతున్నారా? అయితే మీరే చూడండి. ఒకప్పుడు ఎవరైనా బ్యాంక్ అకౌంట్ నెంబర్ స్క్రీన్ మీద చూపితే రెచ్చిపోయి తిట్టేవాడు. ఇప్పుడు సారే స్క్రీన్ మీద ఆన్లైన్ పేమెంట్ నెంబర్ పెడుతున్నాడు. ఒకప్పుడు ప్రతి చిన్నదానికి పాస్టర్లను నోటుకొచ్చినట్లు తిట్టేవాడు. ఇప్పుడు వాళ్ళకే షేక్ హ్యాండ్స్ ఇచ్చి నీతి కబుర్లు చెప్తున్నాడు. ఒకప్పుడు ఇతరుల మీటింగ్స్కి జనం వస్తుంటే మీరు మనుషుల కోసం సేవ చేస్తున్నారని తిట్టేవాడు. ఇప్పుడు తన మీటింగులకి జనం వస్తుంటే వేలాదిగా తరలి వస్తున్న జనం అని పోస్టులు పెడుతున్నాడు. ఒకప్పుడు యెరూషలేం శపించబడింది, అక్కడికి వెళ్లేవారికి వాక్యం తెలీదు అన్నాడు. ఇప్పుడు కుదిరినప్పుడల్లా యెరూషలేం చెక్కేస్తున్నాడు. ఒకప్పుడు సూటు బూట్లు వేసుకుంటేనే కాని స్టేజ్ ఎక్కట్లేదు అని పాస్టర్లను తిట్టాడు. ఇప్పుడు బాత్రూముకు కూడా సూట్ వేసుకునే వెళ్తున్నాడు. ఒకప్పుడు హిందువుల్ని, హిందూ దేవుల్ని బూతులు తిట్టాడు. ఇప్పుడు మత సామరస్యం, లౌకికవాదం అంటున్నాడు.
జీవితంలో కొన్నిసార్లు ఒక చిన్న గీతుంటుంది. ఒకవైపు మయంలో సరే.
ఇప్పుడు మత సామరస్యం, లౌకికవాదం అంటున్నాడు. ఒకప్పుడు ఆశీర్వాదాల కోసం బోధించేవారిని దొంగ బోధకులు అన్నాడు. ఇప్పుడు ఆశీర్వాదాల వాగ్దానాల్ని పోస్ట్ చేస్తున్నాడు. ఒకప్పుడు పేరు చివరన రెడ్డి ఏంటి అని అడిగినందుకు మీటింగులో రంకెలు వేశాడు. ఈ రోజు ఆ రెడ్డిని కట్ చేసేశాడు. భయ్యా మాటలన్నీ చూసి రెచ్చిపోతున్నాడు అనుకున్నాను, కానీ పిచ్చెక్కి వాగుతున్నాడని గ్రహించలేకపోయాను. సెలబ్రిటీలాగా ఎంత ఫోటోలు పిచ్చో, యూట్యూబ్ బ్యానర్లోనే పన్నెండు ఫోటోలు పెట్టుకున్నాడు. బైబిల్లో ఏమీ తెలియకపోయినా ఈ డైలాగ్స్ చూడండి.
నాలా బైబుల్ బాగా చదివి అడిగేవాడు ఉన్నాడు అనుకోండి, క్రైస్తవ్యానికి కనువిప్పు కలిగించబోతున్నాను ఈ రాత్రి.
మా తెలీదా, మేము చదవలేదా?
ఇంత శ్రద్ధగా బైబిల్ చదివే వాళ్ళు ఎక్కడున్నారండి? ఇప్పుడు అడగండి, కౌంటర్ ఇవ్వండి అయ్యా ప్రసాద్ రెడ్డికి భాషల గురించి చిత్త కొట్టేశాడు. అది నాలాంటోడు ఉండగా నువ్వు మాట్లాడాలంటే దడెక్కిపోతావు. బీపీ రెండు వందల మీద మూడు వందల మీద నడుస్తుంది.
ఆయనలాగా అవడానికి నాకు రెండు నిమిషాలు చాలు, నాలాగా అవడానికి ఆయనకి జీవితం సరిపోదు.
చాలా లోతైన సత్యాలు ఉన్నాయి ఇక్కడ, అవి మీకు నేర్పిస్తాను ఈరోజు, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు మాలాంటి వాళ్ళు నేర్పిస్తున్నప్పుడు నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఈ పరిశుద్ధాత్మను గూర్చి నేను చేస్తున్నటువంటి అధ్యయనం, అది నేను రాసుకున్న నోట్స్.
ఇన్ని కబుర్లు చెప్పి పప్పులో కాలేశానంటాడు.
ఆల్రెడీ వాటి విషయంలో మనం పప్పులో గాలేసేసామన్న విషయం పప్పులో గాలేసేసామన్న విషయం కొన్నాళ్ళకి అర్థం అవ్వచ్చు. అలా నా జీవితంలో కూడా కొన్ని సంఘటనలు జరిగాయి. అలా నా జీవితంలో కూడా కొన్ని సంఘటనలు జరిగాయి. నేను చేసిన ప్రసంగాల్లో ఎన్నింటినో నేనే సరి చేసుకోవాల్సి వచ్చింది.
పరిశుద్ధాత్మ విషయంలో పప్పులో కాలేయలేదు, పప్పులో పడుకుండిపోయావు.
కాదంటారా చెప్పండి? కాదా?
నాలాంటోడు ప్రాణాలకు తెగించి పోరాడుతుంటే నాకు మాత్రం వెనక నుండి కమ్మగడతావు.
వాక్యం కోసం అవసరమైతే ప్రాణమైన ఇచ్చేస్తాను.
నరకానికి పోయే నీ ప్రాణం మాకెందుకులే భయ్యా.
నేను కళ్ళు మూసుకున్నప్పుడు ఒక గొప్ప వెలుగు నాలో ఉండడం, ఒక గొప్ప వెలుగు నా చుట్టూతా వ్యాపించడం, ఒక గొప్ప వెలుగు నన్ను ఆవరించి ఉండడం, ఆ ఫీలింగ్ నేను చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను.
బైబిల్లో బేస్ లేకుండా ఎవరు మాట్లాడినా అది మీరు ఎప్పుడూ నమ్మొద్దు. అర్థమవుతుందా? చాలామంది నా స్వీయ అనుభవం అని చెప్తారు. అంటే నాకు కనబడ్డారని, నాకు అనుభవం ఉందని, ఆ శబ్దం విన్నానని, ఇలా ఏవేవో చెప్తారు. అవన్నీ మనకు వద్దు.
ఆ ఆ అనుభవాలు నా జీవితంలో చాలా ఉన్నాయి.
వాళ్ళ స్వీయ అనుభవాలతో మనకు పై పని లేదు. మనకి బైబిల్లోని భక్తుల అనుభవాలు కావాలి, బైబిల్లో సాక్ష్యం ఇచ్చినటువంటి భక్తుల సాక్ష్యాలు కావాలి.
నీకేమన్నా మెంటలా? నీకేమన్నా మైండ్ దొబ్బిందా?
దేవుని ఆత్మ దేవుని కార్యాల విషయంలో సంఘాన్ని వేళ్ల నుండి తొలిచేసే చీడపురుగు ఈ వీపీ.
పావురం రూపంలో కాదు, అక్కడ పావురం వలే. పావురం పైనుంచి కిందికి దిగేటప్పుడు ఎలా దిగుతుందో అలా శరీరాకారం అన్నాడు. కానీ మనం ఏ బొమ్మ వేసాం? పావురం బొమ్మేసి పడేసాం. పావురం బొమ్మ పెట్టకూడదు.
పరిశుద్ధాత్మ పావురము వలె దిగి ఆయన మీదికి మనుష్యాకారంతో దిగి మనుష్యాకారంతో దిగి.
వంకర పిచ్చోడా, జీవితాన్ని నరకానికి డెడికేట్ చేసుకున్నవాడా, నీకు తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు, శరీరాకారంతో అని కనబడగానే వ్యక్తి మానవ శరీరం అంటున్నావు. మిగతా సువార్తలు కూడా చూడు, ఇంగ్లీష్ తర్జుమాలు చూడు, మూల భాష చూడు. పావురపు ఆకారంలో పరిశుద్ధాత్ముడు దిగివచ్చాడు అని రాయబడింది. పావురంలా ఎగిరి రాలేదు, పావురపు శరీరాకారంలో వచ్చాడు. ఇక్కడెవరూ పావురాన్ని పరిశుద్ధాత్మ అనడం లేదు, పరిశుద్ధాత్మను సూచించడానికి పావురాన్ని వాడుతున్నారు. ఆత్మ విషయంలో ఏదోలా కన్ఫ్యూజ్ చేయాలని గుడ్డిగా వాగేశావు, కానీ వెనక ఉన్న మీ చెల్లెందుకు పావురం పెట్టుకుంది? వాగిన నువ్వెందుకు థంబ్నెయిల్స్ లో పావురాన్ని పెట్టావు? వాక్యం చెప్తూ పరిశుద్ధాత్మ అనే మాట వచ్చినప్పుడు
బలంగా దిగొస్తున్నాడు అంటారు. చాలా తప్పు, ఆ భాష తప్పు. ఒక్కసారే దిగొచ్చాడు పెంతెకొస్తు పండగ దినాన.
వీడియోలో పావురం ఎందుకు పెట్టావు? ఇందుకు కాదా అందరూ నిన్ను వీపీ అనేది?
పనికి మళ్ళీ సోది మాట్లాడటం ఎందుకు ఇంకా?
ఆత్మ విషయంలో చల్లారిపోయి కోమాలో ఉన్న లూథరన్లు ఆత్మను దూషించి ఎప్పుడో చచ్చిపోయిన వీపీని వాక్యానికి పిలిచారు.
మైకు ఒక ఆవిడ లేచింది, దేవుడు ఈ వారంలో నా జీవితంలో చేసిన మేలు మామూలు మేలు కాదండి. రెండు పెళ్లిళ్ళు జరుగుతుంటే పెళ్లి కూతుర్లు ఇద్దరు నాకే ఇచ్చారు జాకెట్లు కుట్టమని. నేనేమో ఆవిడ సైజు ఈవిడ కుట్టేశానండి, ఈవిడ సైజు ఏమో ఆవిడ కుట్టేశాను. ఇద్దరికి ఎలా సరిపెట్టాలా అని లబోదిబోవరం పెళ్లి రేపొద్దునండి, ఒకే రోజు పెళ్లి కూతుర్లటాళ్ళు. ఇంకేం చేయాలో అర్థం కాక ప్రభువా అని ఆయన సన్నిధిలో పడి మోకరించి ప్రార్థన చేశానండి. నాకు లక్కీగా వాళ్ళు ఇంకో గుడ్డ మిగిలిందటండి వాళ్ళ దగ్గర, ఆ గుడ్డ కూడా తెచ్చి ఇచ్చారండి. అప్పుడు చక్కగా వాళ్ళ వీళ్ళకి వీళ్ళ వాళ్ళకి కుట్టేసి ఇచ్చేసానండి. ఆ గుడ్డ కలిపేసి దేవుడు ఇంత మేలు చేశాడండి బాబు నా జీవితంలో అంది. నీ సాక్ష్యం ఆగలయ్యా, నీ పెంటంతా సంఘంలో చెప్పి సాక్ష్యం అంటావా నువ్వు? అది మేలా? పెంట పెసానం, మట్టి మశానం, చెత్త చెదారం ఇవన్నీ తీసుకొచ్చి సంఘంలో పెట్టి దేవుడు ఎంత మేలు చేశాడు అండి.
చూడండి ఎంత వెటకారమో. వీపీ వడ్డీ వ్యాపారాలు చేసి వాళ్ళని వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఎక్కడ పడితే అక్కడ సంఘాలు పెట్టి లక్షలు సంపాదిస్తున్న నీకు ఒక బేదరాలి సాక్ష్యం ఎలానే ఉంటుంది. ఆమె పల్లెటూరులో టైలర్, కుటుంబాన్ని మిషన్ కుట్టి పోషించుకుంటుంది. పెళ్లి జాకెట్ తప్పు కుట్టింది. ఇది ఆవిడికి వచ్చిన కష్టం కాదా? తేడా వస్తే ఆ ఊర్లో ఎవరైనా ఆవిడికి కుట్టడానికి బట్టలిస్తారా? ఆవిడికి అదే పెద్ద కష్టం. అది కూడా వెటకారమేనా నీకు? వీపీ చెప్తున్నా రాసుకో, నీ గురువు పీడీ కోట ఎలా కూలిపోయిందో నీ బ్రతుకు కూడా అలానే అవుతుంది.
ఆమేన్.
ఆమేన్.
వీపీ ప్రసంగాలంటే ఇష్టమట, స్టేటస్ పెడతారట, కాశీ వెళ్తున్నారట, అయ్యగారు ఆశీర్వదించి పంపించారట. నువ్వు నిజంగా వీపీవే. నీ ప్రసంగాలు విని కూడా కాశీకి పోతున్నారంటే సిగ్గుపడకుండా చంకలు గుద్దుకుంటున్నావేంటి వీపీ? నువ్వు క్రైస్తవ్యాన్ని నాశనం చేసేవాడు కాబట్టి ఒక హిందువుగా నీ ప్రసంగాలు వాళ్ళకి నచ్చాయి, అందుకే షేర్ చేశారు. కాశీ క్షేమంగా వెళ్ళరండి అని ప్రార్థన చేసి పంపుంటావు. అలా రాస్తే ఉమ్మోస్తారని ఆశీర్వదించి పంపించానంటున్నావు. కాశీ ప్రసాదం తెమ్మన్నావా? అడిగే ఉంటావులే. ఈ మధ్య మన బుర్రలేని స్పీకర్లు ఎగబడి మరీ విగ్రహార్పితాలు తింటున్నారు. కక్కుర్తిగా నువ్వు అక్కడవే తినేక మీ కేడీ డాడీ కూడా కొంచెం పంపించు అన్నట్టు మర్చిపోయాను. హనీ జాన్సన్ అస్సలు మర్చిపోకు సుమా. ఆవేశంలో హిందువుల్ని తిట్టేశావా, ఆ తర్వాత ఎమోషన్లో పాస్టర్ని తిట్టేశావా? నువ్వేమైనా పసికోనవా? అప్పటికే అందర్నీ తిట్టి పప్పులో కాలేశానని వీడియోలు తీసేశావు. నువ్వు డిలీట్ చేసినంత సులువుగా నువ్వు చేసిన తప్పుల వలన సంఘానికి వచ్చిన నష్టం తొలగిపోదు. నువ్వు మార్పు చెంది డిలీట్ చేయలేదు. ఆ రూట్లో వెళ్తే ఎక్కువ మందిని సంపాదించలేనని అర్థమయ్యి రూట్ మార్చావు. నీ బోధ, నీ బుద్ధి అదే వీపీ. ఒకరోజు పరిశుద్ధాత్మ విషయంలో కూడా నీ తప్పు తెలుసుకుంటావు, కానీ నరకానికి పోతావు. తప్పు తెలుసుకోకపోయినా నరకానికి పోతావు. ఎంతమంది ఆత్మపూర్ణుల్ని, ఆత్మవరాలు గలవారిని, ఆత్మకార్యాల్ని దూషించావు, అనుభవిస్తావు. ఇక్కడ ఇక్కడి నుండి పోయాక కూడా. వీపీ నీకెంత పొగరంటే పనికిమాలిన పని చేసుకోడా డైరెక్ట్గా దాన్ని ఒప్పుకోవు. ఒప్పుకున్నా దాన్ని ఆధారం చేసుకొని కూడా నువ్వే గొప్పోడువని చెప్పుకుంటావు. ఎర్రిపిచ్చోడా, నువ్వు తిట్టిన వాళ్లతో కలవడం నీ గొప్పతనం కాదు. పిచ్చి కుక్కలా నువ్వు తిట్టినా అదంతా మర్చిపోయి నీతో ఫోటోలు తీయించుకోవడం వీళ్ళ గొప్ప. నిన్ను ఊరికే వీపీ అంటారేంటి?
మీరు అనుకుంటున్న దెయ్యం పట్టినోడు వేరు, నేను చెప్తున్న నిజమైన దెయ్యం పట్టినోడు వేరు. మీరు అనుకుంటున్న దెయ్యం పట్టినోళ్ళు ఎలా ఉంటారు చెప్పండి? జుట్టెర పోసుకొని, లేకపోతే పిచ్చి చూపులు చూస్తున్నారట, పిచ్చి మాటలు మాట్లాడుతున్నారట, తమలో తామే ఏదో మాట్లాడుకుంటున్నారట. వెంటనే మీరు ఏం ఫిక్స్ అయిపోతారు? దెయ్యం పట్టేసిందండి. దెయ్యం పట్టినోడు మనకంటే బాగుంటాడు. వాడు ఆ మొక్క పుచ్చుకొనగానే ఇప్పుడు ఏం చేశాడు? ఇస్కరియోతు యూదా కింద పడి గిలగిల కొట్టుకుంటున్నాడా? పిచ్చ చూపులు ఏమైనా చూస్తున్నాడా? శ్మశానంలోకి వెళ్ళి కూర్చున్నాడా బట్టలు ఇప్పుకుని? తింగర మాటలు ఏమైనా మాట్లాడా? ఏం లేదు. వీళ్ళు అసలైన దెయ్యం పట్టినోళ్ళు.
ఎర్రిపిచ్చోడా, నువ్వు కొండెర్రిపిచ్చోడివి. దయ్యం పడితే మోగగా ఉండరా, కేకలు వెయ్యరా, గాయపరుచుకోరా, పిచ్చి చూపులు చూడరా? నీకంటే చెత్త స్పీకర్ ఎవడూ ఉండడు. ఛీ, నువ్వు నీ బతుకుని. బైబుల్లో దయ్యం పట్టినవారు, సమాజంలో దయ్యం పట్టినవారు ఎలా ఉన్నారో చూసి చావు. దయ్యం పట్టిన వాళ్ళు వింతగానూ ప్రవర్తిస్తారు, నీలా సూటు బూటు వేసుకుని డీసెంట్గానూ ఉంటారు. ఎర్రిపిచ్చోడా, తెలుసుకో. శుభకార్యాలకి పేరెంటాల్ని తీసుకెళ్ళినట్టు మీటింగులకి, పాటలకి, ర్యాలీలకి ఈ పాస్టర్లు నిన్ను వెంట పెట్టుకుని ఎందుకు వెళ్తున్నారో అర్థం కావటం లేదు.
అదేమిటో పెంతెకోస్తు సంఘాల వారు, పరిశుద్ధాత్మతో నింపబడి అనుభవం కలిగిన వారు, అన్ని భాషలు మాట్లాడే సంఘాల వారు, సేవకులు కూడా టీవీలో, యూట్యూబ్లో ఉన్న వ్యూయర్షిప్ను బట్టి, రేటింగ్ను బట్టి ప్రఖ్యాత ప్రసంగికులను వారు పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడతారని తెలిసి కూడా పిలవటం భావ దారిద్ర్యాన్ని నిలువెత్తు నిదర్శనం. సిగ్గుండాలండి.
నువ్వు పరిశుద్ధాత్మ నమ్మే వ్యక్తివి, ఆత్మతో నింపబడ్డ వ్యక్తివి, అన్ని భాషలు మాట్లాడే వ్యక్తివి. ఈ అనుభవం లేనోడిని భరించడమే కష్టం రా అంటే వ్యతిరేకం తెచ్చిన ఎత్తున పెట్టుకొని అటు తిడతా ఉంటే, విమర్శిస్తూ ఉంటే, ఎట్టకారంగా డైలాగులు వేస్తూ ఉంటే, వెకిలి వెకిలి జోకులు వేస్తూ ఉంటే ఈ ఈ ఈ అంటూ కూర్చోటి నీకు సిగ్గట్లేదు అసలు. రోషం ఉండాలి కదా క్రైస్తవ బతుకు బతికితే, రోషం ఉండాలి కదా క్రైస్తవ బతుకు బతికితే.
నువ్వో బోకు, నిన్ను పిలిచే పాస్టర్ల పెద్ద పోరంబోకు. ఏం నేర్పుతావు అక్కడికి వెళ్ళి? నరకానికి స్ట్రైట్గా ఎలా పోవాలో చెప్తావు.
ఎవరైతే క్రీస్తు ఆత్మను కలిగి ఉన్నారో వారు దేవుని కుమారులుగా పిలువబడతారు.
ఆత్మను పొందిన వాళ్ళు దేవుని కుమారులు కాదు, ఆత్మచేత నడిపించబడిన వారు దేవుని కుమారులు. రెండింటికి బైబిల్ పట్టుకొని నడిచేవాడికి బైబిల్ ప్రకారం నడిచేవాడికి ఉన్నంత తేడా ఉంది.
చెప్తారు, గాలి ఎటు నుండి వచ్చి ఎటు నుంచి వెళ్ళిపోతుందో నీ వెరుగవు. ఆత్మ వలన పుట్టినవాడు కూడా అలాగే ఉంటాడు, ఎవరికి తెలియదు అది. బాహ్యంగా ఎలాంటి రుజువుల ఆధారాలు కనబడవు.
ఆగాగు, ఏంటి గాలి ఎలా కనిపించదో అలాగే ఆత్మను పొందుకోవడం కూడా ఎవరికీ తెలీదా? మరి అపోస్తులు ఆత్మను పొందినట్లు చూసిన వాళ్ళకి ఎలా అర్థమైంది? కొర్నేలు ఇంటి వారందరూ ఆత్మను పొందినట్లు పేతురికి ఎలా అర్థమైంది? యోహాను సువార్త మూడు ఎనిమిదిలో ఆత్మను పొందిన వారిని గాలితో ఎందుకు పోల్చారో తెలుసా? గాలి కంటికి కనిపించదు, కానీ దాని తాకిడిని అనుభవించగలం. అది ఆకుల్ని కదపడం చూడగలం, దాని ప్రభావంతో చెట్లు ఊగడం చూడగలం, అది ఉధృతమైతే కట్టడాలను కూడా పడగొట్టడం చూడగలం. ఆత్మను పొందడం కూడా అంతే. ఆత్మ కంటికి కనిపించదు, కానీ ఒకడు ఆత్మ పొందుట కనిపిస్తుంది. ఆత్మ కంటికి కనిపించకపోయినా ఆ వ్యక్తి ఆత్మను అనుభవించగలడు, ఆత్మ తాకిడిని తెలుసుకోగలడు, ఆత్మ చేత ప్రేరేపించబడగలడు, ఆత్మ ప్రేరణతో మీలాంటి వాళ్ళ దుర్గాలను పడద్రోయగలడు. ఇక్కడ ఆత్మ పొందినవారు గాలితో పోల్చబడ్డారు. అంటే ఆత్మను పొందితే ఎవరికీ కనపడరనా? బ్రతికుండగానే ఏసీలు పార్టీలు అనుభవించాయి.
అది గుడ్ న్యూస్ ఏం కాదు, అది గుడ్ న్యూస్ కాదే.
మన వీపీ భయ్య ఎన్నో వంకర ప్రసంగాలు చేశాడు. అందులో మరో ఆనిముత్యాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను.
నాలా బైబుల్ బాగా చదివి అడిగేవాడు ఉన్నాడు అనుకోండి.
గర్వంతో కళ్ళు మూసుకుపోయి ఆత్మ కుమ్మరింపు వాగ్దానాన్ని ఆదిమ సంఘానికి అపోస్తులకి పరిమితం చేయడానికి యోవేలు ప్రవచనాన్ని ఎల్కేజీ పిల్లాడ్లా వివరించావు. బలభద్రపురం పిల్లబచ్చ. నేను నిన్ను ఎలా అనట్లేదు భయ్యా, మీ గురువు కేడి సుందర్రావుకి ఛాలెంజ్ చేస్తూ నీ గురించి నువ్వు చెప్పుకున్న డైలాగే ఇది, బలభద్రపురం పిల్లబచ్చ.
అంత్యదినములయందు నేను మనుష్యులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. ఇది యోవేలు చెప్పిన ప్రవచనం ఎక్కడ నెరవేరుతుంది? అపోస్తలులు పెంతెకొస్తు పండగ దినానది నెరవేరుతుందని గుర్తు చేస్తున్నాడు. మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు. ఇవన్నీ ఏ కాలానికి అప్లికబుల్? ఇప్పుడు కాదు. అపోస్తలులు సంఘం ప్రారంభించబడిన కాలానికి ఇది అప్లికబుల్.
అంత్యదినములంటే ఏంటో, ఎన్ని అంత్యదినాలున్నాయో, ఏ అంత్యదినాలు ఎప్పుడు ప్రారంభమై ఎప్పటి వరకు ఉంటాయో నీకు తెలుసా? నీ కడుపులో ఉన్న చెత్త కక్కేయాలనుకున్నావు, కక్కేశావు. అంత్యదినాలు పెంతెకొస్తు నుండి ప్రారంభమై క్రీస్తు రెండవ రాకడ వరకు కొనసాగుతాయి. ఈ వచనాలు చదువుకో.
ప్రభు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపంటే రెండో రాకడికి లింక్ పెడుతున్నారు.
రెండో రాకడ కాదు అది.
పాత నిబంధనలో ఉన్న ఒక వచనాన్ని కొత్త నిబంధనలో ఎత్తి చూపినప్పుడు పాత నిబంధనలో ఉన్న వచనాన్ని వివరించాలి, అంతేకాని కొత్త నిబంధనలో ఎత్తి చూపిన వచనాన్ని వివరించకూడదు. ఇది బైబిల్ని ఎక్స్ప్లెయిన్ చేయడంలో బేసిక్ నాలెడ్జ్ అన్నమాట. నువ్వు పిల్లబచ్చావు కాబట్టి నీకు తెలియక అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో ఉన్న వచనాన్ని హడావుడిగా వివరిస్తూ యథావిధిగా దుర్బోధ చేసేశావు.
ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు అంటే ఆయన మృతులలో నుండి తిరిగి లేవక మునుపు అని అర్థం. అదే మహాదినం.
ఇరవయో వచనంలో ప్రభువు అంటే యెహోవా, యెహోవా ప్రత్యక్షమగు మహాదినమని రాసి ఉంటే యేసుక్రీస్తు పునరుద్ధానం అవడం అన్నావు. యెహోవా యేసుక్రీస్తు ఒకరు కాదని నువ్వే బోధించి ఒకరు అని నువ్వే బోధిస్తున్నావు. పిల్ల బచ్చ. మూలవచనంలో ఇక్కడ యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము అని రాయబడి ఉంది. నువ్వేమో పునరుద్ధానమే ఆ మహాదినం అంటున్నావు. పునరుద్ధానం సంతోషకరమైనది, భయంకరమైనది కాదు. పది మంది రోమా సైనికులు భయపడ్డాన్ని బట్టి భయంకరమైనది అంటే ఇదే అనుకోనుంటావు. పిల్లబచ్చావు కదా.
సూర్యుడు చీకటిగా, చంద్రుడు రక్తముగా మారిపోయారా? అయిపోయాయి ఇవన్నీ. ఎప్పుడో తెలుసా? ప్రభు ఎప్పుడైతే మొదటి రాకడలో మరణించారో, మరణించిన వెంటనే యెరూషలేమంతా ఏం గమ్మింది? చీకటి గమ్మింది. అప్పుడే అద్భుతం జరిగింది.
సూర్యుడు చీకటైపోయాడా? ఆయన సిలువ వేయబడినప్పుడు దట్టమైన మబ్బులు వేయడం వలన సూర్యుడు కనిపించలేదు. అందుకే సూర్యుడు అదృశ్యమయ్యాడని రాయబడింది. అంతేకాని చీకటైపోయాడని రాయబడలేదు. చంద్రుడు ఎరుపైపోయాడా? ఎర్రిబచ్చా, అసలా మాటే లేదక్కడ. ఈ మాటలు మత్తయి ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది, ప్రకటన ఆరు పన్నెండు కోసం రాయబడ్డాయి. ఇవి రాకడకు సంబంధించినవి. బచ్చా, నేర్చుకోమచ్చా.
ఇవన్నీ ఆ కాలంలో అయిపోయాయి. యోవేలు చెప్పాడు, ఆ కాలంలో ఇవన్నీ అయిపోయాయి.
నువ్వు నీ దురాత్మీయ తండ్రి అయిన నీ డాడీ బైబిల్ని రివర్స్లో చదువుతారా ఏంటి? ఈ వచనం కుమ్మరింపు తర్వాత యెహోవా నియమించిన భయంకరమైన దినం వస్తుంది అని చెప్తుంటే నువ్వు భయంకరమైన దినం జరిగిన యాభై రోజులకి కుమ్మరింపు జరిగింది అంటున్నావు. నీకే కాదు, ఆత్మవరాల కోసం అరాకొరా తెలిసిన మేధావులకు కూడా చెప్తున్నాను వినండి. యేసుక్రీస్తు రెండవ రాకడ వరకు యోవేలు ప్రవచనం ఆయన యందు విశ్వాసముంచిన వారందరి కొరకు ఇవ్వబడింది. ఎందరు నమ్మి ప్రార్థిస్తారో వారందరిపైన ఆయన ఆత్మను కుమ్మరిస్తాడు.
దేవుడు నన్ను చెప్పమని బల బలవంతం చేస్తున్నట్టుగా నా నా ఆత్మ నా నాలో పట్టలేకపోయింది.
రై రై ఆ మాట అనొద్దు, ఆ మాట అనొద్దు.
నేటి తరపు పరమ వీర బోకు అయిన రంజిత్ బోకీర్ కూడా దేవుడు నాతో మాట్లాడిస్తున్నాడు అంటాడు.
నేను అలా చేయలేదు కూడా. చేస్తే నా మీద ఇంత అభిషేకం ఉండదు, నా నోట్లో వాక్యం ఉండదు. మూడు వందల మందితో నేను చేసింది ఏమిటంటే కేవలం థియోరిటికల్గా ఇలా ఇతరుల మీద ఆశపడి వెళితే కొంపలు మునిగిపోతాయి, గర్భాలు వస్తే గర్భస్రావాలు అవుతాయి, పరువు పోతుంది. ఇంత చండాలం కంటే స్వయం తృప్తి బెటరు, గుడ్డి కన్నా మెల్లమేలు అన్నట్టు నేర్పించాను అన్నాను. మరి శ్రీకృష్ణుడికి ఎందరో దాసోహం అన్నారు ఆడవాళ్ళు.
మరి కృష్ణుని ఎందుకు పూజిస్తారు, ఆరాధిస్తారు?
నువ్వు నిజంగా బోకువే. కానీ ఆ మూడు వందల మంది ఆడవాళ్ళ భర్తలు, తమ్ముళ్ళు, అన్నలు, నాన్నలు నీకన్నా సిగ్గులేని వాళ్ళు. వాళ్ళకే సిగ్గు, లజ్జ, చీము, నెత్తురు ఉంటే దేవుని సేవ ముసుగులో నువ్వు నడుపుతున్న ఈ వ్యభిచార వ్యవహారాలకి అందరూ కలిసి ఎప్పుడో నిన్ను సజీవ సమాధి చేసుండేవారు. ఈ బోకిర్ని వెనకేసుకొస్తున్న పాస్టర్లు ఆలోచించి ఈ కామపిశాచి నుండి బయటికి రండి. ఇన్ని వేషాలు వేసినా ఓఫీరే మా గురువు అన్న వాళ్ళంతా గురువుగారు మూడు వందలైతే శిష్యులు ముప్పై అన్నమాట. థూ, మీ బతుకులు మీ సేవలో మీ బ్రెయిన్కి తోచిందల్లా బోధిస్తూ దాన్ని నడిపింపు అనకండి భయ్యా.
దిగింది అగ్ని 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 అంటాడు అగ్గిబాబు, అగ్గిదొర.
పరిశుద్ధాత్మను అగ్నితో పోల్చారు కాబట్టే మొదటి తెస్సలోనిక ఐదు పంతొమ్మిదిలో ఆత్మను ఆర్పకుడి అని రాయబడింది. యెషయా నాలుగు నాలుగులో దహించు ఆత్మ అని రాయబడింది. మన దేవుడు దహించు అగ్ని. ఆయన ఆత్మగా మనలో నివసించడానికి రావడాన్ని అగ్ని రావడం అనకూడదా? నాకొకటి అర్థమైంది వీపీ, నీకు నోరుంది గాని బుర్రలేదు.
భాష తెలిసిన వాళ్ళందరూ ఏమైపోతున్నారు? ఆశ్చర్యపోతున్నారు. మరి గోసిగుడ్డోళ్ళందరూ మరి గోసిగుడ్డోళ్ళందరూ వీళ్ళకి ఏ భాష రాదు కదా, అందుకని మందేస్తారండి వీళ్ళు.
భాషలు అర్థం కానివాడు గోచిగుడ్డగాడైతే అన్య భాషలకి నానా భాషలకి తేడా తెలియని నువ్వు కూడా గోచీతో తిరిగేవాడివే.
అన్నా, రెడ్డన్నకి గోచిగన్ను పెట్టేస్తావా ఏంటి?
పెట్టేద్దుండ్రా, కానీ వీపీ లాంటి ముట్టుకాళ్ళున్నవాడి బట్టల్లేని ఫోటో దొరకలేదు, అందుకే వదిలేసా.
కథ ఇంకా ముగిసిపోలేదు నాయనా, ఇంకా ఉంది నాయనా, ముందుంది ముసళ్ళ పండగ.
ఆత్మదూషకుల ఉమ్మడి బోధలు.
మనకి ఫైనల్ అథారిటీ స్క్రిప్చర్ మాత్రమే.
వాక్యం ఏది చెప్తే అదే శిరోధార్యం. వాక్యాన్ని దాటి మనం ఎక్కడికి వెళ్ళడానికి లేదు.
అన్నిటికీ మన ప్రమాణం ఏంటంటే వాక్యం.
ఆత్మ గురించి అర్థం కావాలంటే మీరు ఒక చర్చికి వెళ్తే తెలీదు, ఒక అనుభవం వస్తే తెలీదు, ఒక అనుభవం వస్తే తెలీదు, వాక్యం చదివితే తెలుస్తుంది.
ఇక ఈ చెత్త పుస్తకంతో పాటు చాలామంది మేధావి వర్గం ఆత్మజ్ఞానంతో కాక వాక్చాతుర్యంతో మినిస్ట్రీని మేనేజ్ చేసే ప్రొఫెసర్లు చెప్పే విషయం ఏంటంటే, పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఏం జరుగుతుందో, ఆత్మచేత నింపబడిన వారు ఏం చేస్తారో తెలుసుకోవాలంటే వాక్యంలో చూడాలి. దేవుడు తాను రాయించిన వాక్యానికి వేరుగా ఏమీ చేయుడు. ఈరోజు ఆత్మ పేరిట ఎవడు ఏం చేసినా అది వాక్యానికి సరిపోవాలి, అది వాక్యంలో రాయబడి ఉండాలి. అలా సరిపోని ఎవ్వరైనా దుర్బోధకులు, గారడీవారు, మంత్రగాళ్ళు, దురాత్మ గలవారు. ఇదండి ఈ మహాజ్ఞానుల ఉద్దేశం. కానీ అదే వాక్యం ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మానుభవం చేతనే తెలుసుకోగలమని చెప్తుంది. మానవ జ్ఞానంతో ఆత్మ సంబంధమైన విషయాలను తెలుసుకోలేమని, అట్టి వారికి అవి వెర్రిగా ఉంటాయని కూడా చెప్తుంది. ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూడాలి, కానీ లోక సంబంధమైన విషయాలతో పోల్చకూడదని కూడా చెప్తుంది. ఈ వచనాలు మనకు సూటిగా చెప్తున్న విషయం ఒకటే, పరిశుద్ధాత్మను గూర్చిన సంగతులు స్పష్టంగా తెలుసుకోవాలంటే ఆత్మను పొందుకోవాలి, లేదా ఆత్మను పొందుకున్న వారిని అడగాలి. అరుస్తారని బైబిల్లో చూపించు, కింద పడతారని బైబిల్లో చూపించు, కరెంట్ షాక్ కొట్టినట్లు అవుతుందని బైబిల్లో చూపించు అని వాదనలు చేసేవారు ముందు ఆత్మను పొందిన వారి దగ్గరికి వెళ్ళి వారు ఆత్మతో నింపబడినప్పుడు ఏం జరిగిందో కనుక్కోండి. పరిశుద్ధాత్మ అనే అంశాన్ని బైబిల్ కాలేజీల్లో ఒక శాస్త్రంగా పెట్టి వివరిస్తుంటే స్టూడెంట్లు నేర్చుకుంటున్నారు. అందుకే ప్రతి సంవత్సరం వేల మంది ఆత్మానుభవం లేని సేవకుల్ని బైబిల్ కాలేజీలు ప్రొడ్యూస్ చేస్తున్నాయి. హోలీ స్పిరిట్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తే తెలీదు, ఎక్స్పీరియన్స్ చేస్తే తెలుస్తుంది. ఆత్మ కోసం అక్షరాన్ని బట్టి వాదించే ప్రతి ఒక్కరికి ఒక సందర్భం చూపిస్తాను, తెలుసుకోండి, వినండి. ఒకసారి మేడగది మీద జరిగిన సందర్భం దగ్గరికి వెళ్దాం. మేడగది చుట్టూ వేల మంది మోహరించి ఉన్నారు. అపోస్తులు అన్య భాషల్లో దేవుని గొప్ప కార్యాలను వివరిస్తున్నారు. అక్కడున్న వారిలో కొందరు ఆశ్చర్యంతో, కొందరు హేళన చేస్తూ వాళ్ళ మాటలు వింటున్నారు. అప్పుడు పేతురు, ఇది యోవేలు గ్రంథంలో ఆత్మను గూర్చి దేవుడిచ్చిన వాగ్దానం యొక్క నెరవేర్పు అన్నాడు. కాసేపు ఇక్కడ ఆగుదాం. మేడగది మీద నిజంగానే ఆ వాగ్దానం నెరవేరిందా? ఆత్మ కుమ్మరించబడినప్పుడు ప్రవచిస్తారని రాయబడింది, కాని వారు ప్రవచించలేదు. దర్శనాలు చూస్తారని రాయబడింది, ఎవరూ దర్శనాలు చూడలేదు. కలలు కంటారని రాయబడింది, అది జరగలేదు. కాని వాక్యంలో రాయబడని అన్య భాషలు మాట్లాడారు. ఇది సూచన అనుకుందామనుకున్నా యోవేలు రెండవ అధ్యాయంలో సూచన అనే మాటే లేదు. ఈ సందర్భంలో వాక్యంలో ఉన్నవి జరగలేదు, వాక్యంలో లేనిది జరిగింది. అక్కడికి చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళని, పీడీ బ్యాచ్ని, వీపీని తీసుకువెళ్దాం. ఇప్పుడు మనం తీసుకెళ్లిన ఈ ఆత్మలేని వారిని ఈ సందర్భం కోసం మాట్లాడమని అడిగితే ఏమని చెప్తారు? జాకీకి మైకిస్తే ఇది పరిశుద్ధాత్మ కాదు, పరిశుద్ధాత్మను పొందితే మనసు మారుతుంది, ఈ పెంతెకొస్తు వాళ్ళందరూ నకిలీ వాళ్ళు అంటాడు. బీబూకి మైకిస్తే అన్య భాషల్లో మాట్లాడతారని యోవేలు ప్రవచనంలో లేదు కాబట్టి వీరు దుర్బోధకులు అంటాడు. అక్కడ చుట్టూ సుమారు ఐదు వేల మంది ఉన్నారు. వాళ్లకు వినిపించేలా అపోస్తులు భాషలు మాట్లాడారంటే ఎంత గట్టిగా అరిచుంటారు. జాన్ పాల్క్ గనక మైకిస్తే వీళ్ళు అరుస్తున్నారు కాబట్టి ఇవి క్షుద్ర పూజలు అంటాడు. అక్కడున్న వారిలో కొందరు అపోస్తులను చూసి మద్యం త్రాగినవారు అన్నారు. ఒక వ్యక్తి అర్థం కాని మాటలు మాట్లాడుతుంటే పిచ్చివాడు అంటారు, కాని మద్యం త్రాగినవాడు అనరు. మద్యం త్రాగిన వారని ఎందుకు అనుకున్నారు అంటే వాళ్ళు స్థిరంగా నిలబడలేకపోతున్నారు. ఆలోచించండి, శిష్యులు ప్రార్థిస్తుండగా వారు ఆత్మచేత నింపబడేటప్పుడు వారు నిలుచున్న స్థలం కంపించింది అని రాయబడింది. అంటే వారు నింపబడినప్పుడు ప్రశాంతంగా నిలిచే ఉండుంటారంటారా, లేక జోగిపోయి పడిపోయి ఉంటారా? ఆలోచించండి. వీపీకి మైకిస్తే నా బైబిల్ పరిశోధనలో ఆత్మతో నింపబడినప్పుడు ఇలా ఊగిపోతారని ఎక్కడా కనపడలేదు కాబట్టి వీళ్ళందరూ దొంగలు అంటాడు. ఇక చర్చ్ ఆఫ్ యాంటీ క్రైస్ట్ అనే భ్రష్ట శాఖ కేడి సుందర్రావు కేడి సుందర్రావు కంపెనీలో తయారైన ఈ ఎర్రిపిచ్చోళ్ళు యోవేలు ప్రవచనంలో భాషలు మాట్లాడతారని కాని, గట్టిగా అరుస్తారని కాని, త్రాగిన వాళ్ళలాగా ఊగిపోతారని కాని బైబిల్లో నుండి చూపిస్తే కాళ్ల కింద దూరిపోతామని తొడలు కొట్టి చెప్తారు.
క్రొత్త నిబంధనలో ఎక్కడైనా క్రీస్తు వచ్చిన తరువాత ఆయన గాని అపోస్తలులు గాని శిష్యులు గాని సంఘము గాని గెంతినట్టుగా ఒక్క రెఫరెన్స్ నాకు చూపించండి, మీ కాళ్ళ కింద దూరిపోతాను.
మీ కాళ్ళ కింద దూరిపోతాను.
ఈ రొట్ట పుస్తకం అయితే ఇదంతా గందరగోళం, ఉద్రేకం, నకిలీ పరిశుద్ధాత్మ అంటుంది. స్కాలర్లు, మహాజ్ఞానులు అందరూ వినండి. అపోస్తులు భాషలు మాట్లాడతారని పాత నిబంధనలో రాయబడలేదు. పరిశుద్ధాత్మ దిగివచ్చి ఈ కార్యం అక్కడ జరిగించాడు. ఇది ఒక అనుభవం. ఆ తర్వాత అపోస్తులు మళ్లీ మళ్లీ నింపబడ్డారు. కానీ మళ్లీ మళ్లీ నింపబడతారని ఎక్కడా రాయబడలేదు. ఇది కూడా అనుభవమే. అందరి మీద దేవుడే ఆత్మను కుమ్మరిస్తాడని రాయబడింది. కానీ భక్తులు చేతులుంచగా అనేక మంది పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఇది కూడా అనుభవమే. అలా ముందుగా వాక్యంలో చెప్పబడని ఎన్నో అనుభవాలు ఆదిమ సంఘం చూసింది. అలాగే ఆత్మ పొందిన వారు పడతారా, అరుస్తారా, దొర్లుతారా, చప్పట్లు కొడతారా, సైలెంట్గా ఉంటారా అంటే అది కూడా అనుభవమే. ఒక్కొక్కరి విషయంలో ఒక్కోలా జరుగుతుంది. దేవుడు ఆత్మగా శక్తితో ఒక వ్యక్తిలోనికి వచ్చినప్పుడు లేక పదే పదే నింపబడినప్పుడు అతడు ఆ బలాన్ని తట్టుకోలేకపోవచ్చు, స్వాధీనం తప్పొచ్చు. ఆ చర్య చూసిన వాళ్ళకి మద్యం త్రాగిన వారిగానో పూనకం వచ్చిన వారిలాగానో కనిపించవచ్చు. అవునని కాదని ఎలా చెప్పగలం? ఎక్కడో ఎవరిలోనో జరిగితే దానికి కారణం ఏంటి అని విశ్లేషించవచ్చు. రాష్ట్రం, దేశం, ఖండం అని భేదం లేకుండా అనేక మంది తమ స్వాధీనం తప్పుతున్నారు. ఏ ఒక్కరూ అందరి ముందు ఎగరాలనుకోరు, పడాలి అనుకోరు, అరవాలని అనుకోరు. కొందరిలో కొన్నిసార్లు అలా జరిగిపోతూ ఉంటుంది. దీన్ని బట్టి అయినా అర్థం చేసుకోవాలి కదా, ఆత్మను బలంగా పొందినప్పుడో నింపబడినప్పుడో కొందరిలో ఇలాంటివి జరుగుతాయి అని. అలా జరగదు అనడానికి ఏ ఆధారం లేకపోయినా మీరంతా అదే పనిగా విమర్శించడం మీరు నేర్చుకున్న విద్యకే సిగ్గుకరం. పరిశుద్ధాత్మను పొందితే ఏమవుతుందో కొన్ని మాత్రమే యోవేలులో, యోహాను పద్నాలుగవ అధ్యాయం పదహారవ అధ్యాయాలలో రాయబడింది. వాటిని మించి వాటికి సంబంధం లేని ఎన్నో సంభవాలు ఆత్మను పొందిన వారిలో జరిగాయి. వాటికి వాక్యాధారాలు లేవు, అవి అనుభవాలు. ఆత్మను పొందిన వారు ఏదైనా ఎలాగైనా చెయ్యొచ్చని నేను అనడం లేదు. ఇది చెయ్యకూడదని బైబిల్ చెప్పిన వాటినే ఆత్మను పొందిన వారు చెయ్యకూడదు. ఆత్మతో నింపబడినప్పుడు ఏమి చెయ్యకూడదో వాక్యాన్ని బట్టి తెలుసుకోవాలి. ఆత్మతో నింపబడినప్పుడు ఏం జరుగుతుందో అనుభవాన్ని బట్టి తెలుసుకోవాలి. ఉదాహరణకు ప్రవచించే వారందరూ ఒకేసారి చెప్పకూడదని వాక్యం చెప్తుంది. ఆత్మపూర్ణులు దానిని అనుసరించాలి. ఆత్మను పొందిన వారు గట్టిగా కేకలు వెయ్యకూడదని గాని, చప్పట్లు కొట్టకూడదని గాని, ఊగకూడదని గాని వాక్యం ఎక్కడా ఆదేశించలేదు. కాబట్టి ఎవరిలోనైనా ఇలాంటివి జరిగితే అవి అనుభవాలే కాని వాక్య విరుద్ధమైన క్రియలు కాదు. మీరంతా పరిశుద్ధాత్మ విషయంలో బుర్ర తక్కువ వాళ్ళు కాబట్టి మళ్లీ క్లారిటీ ఇస్తున్నాను. నేను ఫైనల్ అథారిటీ వాక్యానిది కాదు అనడం లేదు. ఆ వాక్యమే ఫైనల్ అథారిటీని పరిశుద్ధాత్మ విషయంలో ఎక్స్పీరియన్స్కి ఇచ్చింది అంటున్నాను. పరిశుద్ధాత్మ విషయంలో అనుభవానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం అంటే వాక్యానికే మొదటి ప్రాధాన్యత ఇవ్వడం. ఆత్మలేని మీరంతా పరిశుద్ధాత్మను పొందిన వారిని హేళన చేసే ఏ విషయం కూడా వాక్యంలో ఆజ్ఞాపించలేదు. అజ్ఞానాంధకారంతో ఆత్మను దూషించి నరకాన్ని నిశ్చయం చేసుకున్న అందరూ వినండి. మీ వీడియోల క్రింద ఎంతో మంది తమ ఆత్మానుభవాన్ని కామెంట్లుగా పెట్టారు. చదువుకోండి, సత్యం తెలుసుకోండి.
ఆత్మ సంగతులు వెర్రిగా ఉంటాయి. అందుకే హేళన చేస్తున్నారు, జోకులు వేస్తున్నారు. మీ వెకిలి చేష్టలకు విశ్వాసులు కూడా వంతపాడి మీతో పాటు పాతాళానికి పరుగులు తీస్తున్నారు. ఆత్మానుభవం లేని మీరు మీతో పాటు అనేకుల్ని నరకానికి తీసుకుపోతున్నారు. ఇక ఆత్మ గురించి మాట్లాడడం మానేయండి. కౌంటర్లు ఇస్తారా? రండి, నేను చెప్పినవి వాక్యానుసారం కాదని నిరూపించండి. ఎవరు ముందుకు వస్తే వారికి లేట్ అయినా కౌంటర్ మాత్రం పక్కాగా ఇస్తాను. ఆత్మ కోసం అఆలు కూడా రాని జాకీ, విపి, బీబు, కేడి, లూజ్ బాబు లాంటి యూట్యూబ్ స్టార్లు చాలా మంది ఉన్నారు. రండి, సత్యమేదో తేల్చేసుకుందాం. ఆరాధన పరిశుద్ధ.